హాయ్ అండి, మీకు ఒక టిప్ చెప్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి కతేరా కతేరా వీడియో నేను ఇదివరకు చేశాను. ఇదిగోండి, మనం ఏ రోజుకి ఆ రోజు నానబెట్టుకుంటాం కుదరదు కదా, మర్చిపోతాము. అందుకని మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి నానబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. దీంతో పాటుగా ఇదిగోండి సబ్జాలు, ఇదిగోండి సబ్జాలు కూడా అదే రకంగా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలాగా కలుపుకొని మనం తీసుకోవాలో చూపిస్తాను. కానీ చాలా మంచిదండి, మన బాడీ వీట్ ఎక్కుద్ది కదా ఈ ఎండాకాలం, చాలా చలవ చేస్తుంది. ఖచ్చితంగా అందరూ వాడాలి ఇది. ఇప్పుడు నేను చూపిస్తాను ఇది ఎలా తాగాలి. ఇదిగోండి గ్లాసు, ఇదిగోండి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి దీంట్లో. ఇదిగోండి సబ్జాలు, ఇదిగోండి సబ్జాలు ఒక స్పూన్ వేసుకోవాలి. కావాలంటే మీరు రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇదిగోండి పంచదార, పంచదార మేము తీపి తాగకూడదు, మేము తినమమ్మ తీపి అన్న వాళ్ళైతే, పంచదార మేము వాడకూడదు అన్న వాళ్ళైతే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చండి. సాల్ట్ ఒక అర స్పూను అర స్పూను సాల్ట్ కలుపుకొని తాగొచ్చు. ఇదిగోండి పంచదార నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి ఇదేమో కతేరా, ఇదిగోండి ఇదేమో సబ్జాలు, ఇదిగోండి ఇదే పైదేమో చక్కెర. ఇప్పుడు ఇగోండి లెమన్, లెమన్ ఉంది కదా, ఇగోండి లెమన్ పిండుకోవాలి. ఇదిగోండి మీకు ఎంత లెమన్ కావాలితే అంత పిండుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. వాటర్ కూడా మీరు కుండలో నీళ్ళు కలుపుకుంటాము అంటే కుండలో నీళ్ళు యూజ్ చేయొచ్చు, లేదు మాకు కూలింగ్ కావాలి అంటే ఫ్రిడ్జ్లో వాటర్ అయినా యూజ్ చేయొచ్చండి, అది ఏమీ కాదు. మాకు కూలింగ్ వద్దు అనుకుంటే మామూలు నీళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఇది ఉంది కదా, ఇదిగోండి నేను మామూలు వాటర్ ఏ పోసేసుకుంటున్నాను. ఇదిగోండి కనిపిస్తుందా? ఐస్ ఉంటుంది కదండి ఫ్రిడ్జ్లో, అవి కూడా వేసుకోవచ్చు ఇంట్లోని. ఇదిగోండి ఇది చక్కెర బాగా కలిసిపోవాలండి. నాలుగు మూడు ఆ టైంలో తాగితే అసలు బాడీ అయితే వెంటనే కూల్ అయిపోద్ది, అంత బాగా పనిచేస్తుంది ఇది.
కతేరా సబ్జాలు కూడా మనం ఉదయం నానబెట్టుకోవచ్చండి. సాయంత్రానికి కావాలంటే ఉదయం నానబెచ్చు నానబెట్టుకోవచ్చు. లేదు మాకు ఉదయానికే కావాలంటే నైట్ నానబెట్టేసుకోవచ్చు. ఇదిగోండి నానబెట్టుకొని ఇలా ఇదిగోండి మనం ఇంత నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇంత ముక్కకి ఈ గ్లాస్ నీళ్ళు గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. కానీ అసలు వేడి అయితే చాలా బాగా తగ్గిస్తుందండి. ఇది కంపల్సరీగా ఎండాకాలం అయితే అందరూ వాడాలి. మీరు చక్కెర వద్దు అంటే సాల్ట్ కలుపుకోవచ్చండి కొంచెం. చిన్నపిల్లలకైతే పటికీ బెల్లం పటికీ బెల్లం పొడి చేసి పటికీ బెల్లం పొడి కలిపి పట్టచ్చు. అంటే పంచదార అయితే చిన్నపిల్లలకి రొంప చేస్తుంది కదా, అందుకని. ఇదిగోండి ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి సబ్జాలు, ఇదిగోండి కతేరా, ఇదిగోండి లెమన్ జ్యూస్, చక్కెర కలిసిపోయింది మొత్తం. చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా సరదాగా తాగుతారు దీన్ని. ఎందుకంటే కతేరా ఉంది కదా, అది మనకి ఎలా అంటే స్వాంజీ టైప్లోని స్మూత్గా స్వాంజీ టైప్లో ఉంటుంది. దాంతో సబ్జాలు ఉన్నాయి కదండి, ఇవేమో మధ్య మధ్యలో తగులుతుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. ఇదిగోండి ఇదిగోండి సబ్జాలును, ఇదిగోండి కతేరా. కానీ ఎండాకాలం అయితే తప్పనిసరిగా వాడాలండి. ఎందుకంటే ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి. ఈ గాలుపు దెబ్బ తగిలిందంటే మనం తట్టుకోలేము అసలు. ఎండలో పనిచేస్తారు చూసారా, వాళ్ళకైతే కంపల్సరీగా ఇవ్వాలి. వాళ్ళు మూడు నాలుగింటికి ఇంటి దగ్గర ఉండరు కాబట్టి సాయంత్రం ఆరింటికి వస్తారు చూసారా, అప్పుడు ఇవ్వచ్చండి.
అదండి, రోజుకి ఈ గ్లాస్ తాగితే సరిపోద్దండి, మనం ఎక్కువ తాగే అవసరం లేదు. ఒక పావు లీటర్ గ్లాస్ ఉంటుంది కదా, అది తాగితే సరిపోద్ది. చిన్నపిల్లలకైతే హాఫ్ పట్టొచ్చు. అంటే చిన్నపిల్లలు అంటే ఒక ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళకి హాఫ్ పట్టొచ్చు. ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళకైతే గ్లాస్ పట్టాలి. ఖచ్చితంగా వాడండి అందరూ కూడా. మీరు అందరూ బాగుంటేనే కదా నేను బాగుంటాను, అందుకు. సరే ఉంటా అండి మరి, బాయ్.